Hi hello welcome back to our channel. ఈ సంక్రాంతి పండగకి ఇంకా మనం షాపింగ్ చేయలేదు అనుకున్న వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఏంటంటే ఇంత మంచి బ్యూటిఫుల్ డ్రెస్ అయితే మనం ఇంట్లో కూర్చొని అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ లేదంటే అజియోలో కానీ ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు ఆ లింక్స్ కావాలంటే నేను కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేస్తాను. అండ్ మీకు ఒకసారి డ్రెస్ చూడండి ఎంత బాగుందంటే, వైన్ కలర్ వచ్చేసి మంచిగా వీనెక్ ఇచ్చారు అండ్ వర్క్ కూడా ఇచ్చారు, థ్రెడ్ వర్క్ ఇచ్చారు. చాలా గ్రాండ్గా అయితే ఉంటుందండి. మనకి సంక్రాంతి అంటే మంచి ట్రెడిషనల్గా హాఫ్ శారీస్ అలా వేర్ చేసుకుంటాం కదా, దానికన్నా బెటర్గా మంచి లుక్ వచ్చేలాగైతే ఈ డ్రెస్ అయితే ఉంటుందండి. అంత బాగుంది. 3 పీస్ సెట్ అండి. మనకి టాపు అలాగే బోటమ్ అలాగే చున్నీ కూడా ఇచ్చారు. చున్నీ కూడా గ్రాండ్గా ఉంది అండ్ మనకి షైనీగా ఉందండి. చూడండి ఒకసారి, షైనీ లుక్ అయితే ఉంది. క్లాత్ అయితే మనకి కొంచెం సిల్క్ అండి. మనకి వాష్ చేసినా కానీ సేమ్లా ఉంటుంది. కాటన్ అలా అయితే మనకి మళ్ళీ ఐరన్ చేసుకోవాలి అలా ఉంటుంది కదా, ఐరన్ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ప్యాంట్ వచ్చేసి కూడా చాలా బాగుందండి. స్ట్రైట్ కట్ ప్యాంట్ ఇచ్చేసి బాటమ్కి అయితే మనకి లేస్లా ఇచ్చారు. అక్కడ కూడా థ్రెడ్ వర్కే చేశారండి. చాలా మంచి క్వాలిటీ అయితే ఉంది. టాప్ అయితే ఏ క్లాత్ అయితే కుట్టారో బాటమ్ కూడా అదే క్లాత్తో కుట్టారు. అలాగే బాటమ్కి మనకి లైనింగ్ కూడా ఇచ్చారండి, మంచిగా విజిబుల్ కాకుండా చాలా మంచి క్వాలిటీ అయితే ఉంది. కాకపోతే ప్రైస్ 1400 అండి. 1400కి ఈ డ్రెస్ నాకు బాగా అనిపించింది, క్వాలిటీ వైజ్గా, లుక్ వైజ్గా, అలాగే కలర్ కూడా బాగుంది, షైనీగా కూడా ఉంది. అండ్ మనం వేర్ చేసుకుంటే ఎవరికైనా బాగా సెట్ అయిద్దండి వైన్ కలర్ అయితే. అండ్ దుప్పటా చూస్తే మీకు దుప్పటాకు కూడా మంచిగా వర్క్ అయితే ఇచ్చారు, థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు, గోల్డ్ కలర్ వర్క్ లాగా మొత్తం బూటీస్ లాగా ఇచ్చారు. అండ్ మనకి దుప్పటా లెంత్ కొంచెం తక్కువగా అనిపించింది. వన్ సైడ్ వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోద్దండి, టూ సైడ్స్ వేసుకుంటే కొంచెం తక్కువగా అనిపించింది. అండ్ మనకి విడ్త్ కూడా చూడండి ఒకసారి మీకు మెజర్ చేసి చూపిస్తున్నాను. విడ్త్ ఎంత ఉందో అంటే ఇలా 4.5 అలా ఉంది. నా హ్యాండ్ చాలా చిన్నది, విడ్త్ కొంచెం మీకు ఎక్స్ట్రా కావాలన్న వాళ్ళకి సరిపోదు, ఇది నాకైతే సరిపోయిద్ది. కొంచెం తక్కువగానే ఉంది విడ్త్ అండ్ లెంత్ కూడా తక్కువగానే అనిపించింది. కాకపోతే వన్ సైడ్ వేసుకుంటే సూపర్ సరిపోయిద్దండి ఎవరికైనా కానీ. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel and thank you once again అండి. అండ్ మీకు నిజంగా దీని లింక్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే సూపర్ సూపర్ నచ్చింది. Thank you. And ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలన్నా కానీ ఒకసారి లైక్ కొట్టండి, దాన్ని బట్టి నాకు అర్థమవుతుంది ఇది ఇంట్రెస్టింగ్గా ఉన్నారా లేదు అని చెప్పేసి. ఇంతే అండి వీడియో.